శ్రీ గురుభ్యో నమః. Bakti sadhanamలో అంతర్జాల సమూహంలో జరుగుతున్నటువంటి శతాంశ పూరణలో భాగంగా 10 ఆసువులు ఇచ్చిన వారు శ్రీ పండరి రాధాకృష్ణమూర్తి గారు. 1 రేణుకాదేవి. అనయము మన రేణుకాదేవి. పరశురాము తల్లి పరమపతివ్రత మౌని జమదగ్ని ఇల్లాలు మాన్యచరిత. ఆసువులు మొదటిది రేణుకాదేవి. మౌని జమదగ్ని ఇల్లాలు మాన్యచరిత పరశురాముని మాతయు పరమసాధ్వి మనసు చంచలమైనను మనకు హాని తప్పదంచును తెలుపుని తల్లిగాథ. రెండవది సంధ్యావందనము గాయత్రి మంత్రం అనుసంధానం. అనయము మననము సేయగా ననిసము రక్షించు మాత నా గాయత్రిన్ దినసంధ్యల జపింతురు మునులును విప్రులును సతము ముక్తి పదముకై. 3 చతురామ్నాయ పీఠముల గురించి. చతురామ్నాయములు వెలుగా చతురామ్నాయపు విశిష్ట సత్పీఠములన్ చతుర్దిశల స్థాపించెను అతులితమగు హైందవమ్ము నా శంకరులే. హైందవమ్మునన్ ఆ శంకరులే. చతురామ్నాయములు వెలుగా చతురామ్నాయపు విశిష్ట సత్పీఠములన్ చతుర్దిశల స్థాపించెను అతులితమగు హైందవాన ఆ శంకరులే. నాలుగవది వేద పఠనం వలన ఉపయోగాలు. వేదము జ్ఞానము సంగును వేదము చిచ్చక్తినిచ్చు విశ్వమునంది వేదము శాబ్దిక బ్రహ్మగా నాదమ్మై దుష్ట చింత నాశము చేయున్. 5 వృక్షముల యొక్క గొప్పతనం. చెట్లు ప్రగతి పదపు మెట్లుగా నిలుచును పరహితమ్ము కోరి ఫలములసగు ఛాయనసగు శీత వాయువులిచ్చును ఆమయములు తొలగా ఆయువిచ్చు. యుద్ధముల వలన జరిగేదేంటి? దీనికి ద్విపద. యుద్ధమరిష్టము నుర్విలోగాంచ బుద్ధిగా చింతింప పోరుట హాని ప్రాణముల్ హరించు పాపాలు కల్గు జనగణములు కృంగు జవము హరించు దేశ ప్రగతి తగ్గు తేజమా పోవు రాశిగా ధరవరల్ రహివృద్ధి చెందు పోరు మంచిది కాదు పొందే శుభమ్మగు పోరుబాటలు మాని పొందు మా సుఖము.
పోరుబాటలు మాని పొందు సుఖము. 7 కార్యసాధకుని యొక్క లక్షణం. క్షమయు దక్షత కర్తవ్య కార్యదీక్షలెరిగి కష్ట సుఖములందు నిల సమతను కలిగి దుఃఖదూరుడగుచు మెల్గు సతము పట్టు పట్టుచు ఫలితముల్ పట్టుకొనును. 8 ధర్మాచరణకు ప్రజలందరూ ఏం చేయాలి? స్వీయ ధర్మము నెరుగుచు మాయ విడచి వేదశాస్త్రాది సూక్తుల వినుచు మనుచు సర్వహితమును కాంక్షించి సాధకునికి మైత్రిభావాన మసలుట మనకు శుభము. 9 ఈ Bakti sadhanam సమూహంలో ఇద్దరు కవుల గురించి. ఒకటి శ్రీ రఘుపతి శాస్త్రుల వారి గురించి. సంస్కృతాంధ్రాది భాషల సారమరసి కావ్యశాస్త్రాధ్యయనముల గౌరవమున హృద్య పద్యాల రచయించు వేద్యులైన అన్న రఘుపతి శాస్త్రుల కంజలింతు. రెండవ వారు శ్రీ మైలవరపు మురళీకృష్ణ గారు. సాహితీ హృదయానంద సరసమూర్తి మైలవరపు మురళీకృష్ణ మహిత కీర్తి కలము గళమున నర్చించు నలువరాణి దయను గన్నట్టి పాండిత్యధనులు వీరు. చివరి అంశం తీర్థయాత్రల వలన ఉపయోగాలు. స్నేహము వర్ధిలుచుండును మోహము హరించి మదియు ముక్తికి వెతకున్ సోహము తత్వము నలవడు బాహాటముగాను దైవ భజనలు సేయున్. స్వస్తి. ధన్యవాదాలు.